స్టార్ మాలో ఒక కొత్త షో అయితే స్టార్ట్ కాబోతుంది. అదేంటంటే కుకు విత్ జాతి రత్నాలు. ఇక కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో అయితే ఫినాలేకి వచ్చేసింది కాబట్టి ఇంకా కొన్ని వీక్సే టెలికాస్ట్ అవుతుంది. దాని ప్లేస్లో ఈ కొత్త షో అయితే జూలై ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ షోలో ఎవరెవరు రాబోతున్నారో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షోలో యాంకర్గా శ్రీముఖి గారే ఉండబోతున్నారు. అలాగే అమర్దీప్ ఈ షోకి రాబోతున్నట్టు మనకు తెలుస్తుంది. అమర్దీప్ ఇప్పటికే చాలా షోస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎప్పుడు తన కామెడీ టైమింగ్తో మంచిగా ఎంటర్టైన్ చేస్తారు అమర్దీప్. అయితే అమర్దీప్ సింగిల్గా రావట్లేదు, తన భార్య తేజస్వినితో కలిసి వస్తున్నట్టు సమాచారం. దీపిక రంగరాజు కూడా ఈ షోకి రాబోతున్నారు. దీపిక కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అలాగే బిగ్ బాస్ సీజన్ 8 నుంచి కొంతమంది రాబోతున్నారు. వాళ్ళెవరంటే నిఖిల్, యష్మి అండ్ ప్రేరణ. ఈ ముగ్గురైతే బిగ్ బాస్ నుంచి రాబోతున్నారు. అలాగే రీసెంట్ సెన్సేషన్ కావ్య కూడా ఈ షోకి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నిఖిల్ యష్మి పేరుగా ఉంటారా లేక నిఖిల్ కావ్య పేరుగా ఉంటారా అనేది మనకు షో స్టార్ట్ అయ్యాకే తెలుస్తుంది. సీరియల్ ఇండస్ట్రీ నుంచి ఇంకో పేరు కూడా రాబోతున్నారు. వాళ్ళెవరంటే దేవ్ జానీ అండ్ క్రిష్. అలాగే సోనియా ఆకుల కూడా ఈ షోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. సోనియాని మనం ఆల్రెడీ బిగ్ బాస్లో అలాగే ఇస్మార్ట్ జోడీలో కూడా చూసాం. ఈ షోలో సోనియా, నిఖిల్, యష్మి ట్రయో ఎలా ఉంటుందో చూడాలి. బిగ్ బాస్ రన్నర్ అప్ గౌతమ్ని కూడా తీసుకొస్తున్నారు. అలాగే ఈ షోలో మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.